ఎవరి ద్వారంలో వెళ్ళిపోవడం వల్ల వచ్చేది, ఎక్కడో చోట కంట్రోల్ ఉండాలి కదా.
మార్కెట్ వీధి నుంచి వాళ్ళ భర్త గడి స్టాల్ ఇవ్వలేదండి. ఆదివారం ఒక రోజే వేస్తారండి వాళ్ళు. దానివల్ల
అదే
సాయి మెడికల్ కాడ చెత్త ఈ పక్కన చెత్తలు వేస్తారండి, ఈ పక్కన వీళ్ళు 10 రకాలు వేస్తారు. దానివల్ల రోడ్ల మీదకి వెళ్ళిపోయినారు.
కరెంట్ లాగిన కూడా ఆలండి. మీతో మాట్లాడారు కదండి, కరెంట్ లాగిన వాళ్ళు కూడా ఆలండి.
వీళ్ళండి అబ్బాయి గారు ఇంపార్టెంట్
కూడా అసలు తిరిగేది ఆ సర్కిలే కదమ్మా, మీరు ఆటో తిరిగి ఉన్నారు మీరు అది.
ఆ సైడ్ దాని
ఏ ఊరమ్మ మీది?
ఆవిడ
మీరు మీ ఊరు.
మీ ఊరే.
మీ ఊరు?
అలా ఉన్నాయి ప్రతి దగ్గర ఒక్కో సెంటర్లో ఒక్కో సమస్య అంటే ఉందండి.
అవును, అదే ఇప్పుడు ఎవరో ఒకళ్ళు క్రియేట్ చేసిన సమస్య వల్ల అందరికీ సమస్య వస్తుంది.
ఇక్కడ వీధిలో గుడి దగ్గర సర్కిల్ అయితే ఫాస్ట్ ఫుడ్ అంతా ఆ సర్కిల్ ఎక్కువ అండి.
ఫాస్ట్ ఫుడ్ అంతా కూడా వరుస
ఒకళ్ళు ఆగుతున్నారండి, బండి వేసుకొచ్చి ఆగుతున్నారు, భర్త అక్కడే ఉంటున్నాడు, భార్య తిరుగుతుంది అనుకోండి, బండి సెంటర్లో పెట్టుకున్నాం, మా ఆవిడ కూడా చెప్పలేదు, మా వాళ్ళు కూడా కనపడుతున్నాను కాకపోతే.
ఇప్పుడు ఇందాక సిఐ గారు ఇంకొకటి చెప్పారు, ఒక్కొక్కళ్ళు మూడేసి బళ్ళు పార్క్ చేస్తున్నారని.
ఫాస్ట్ ఫుడ్ వాళ్ళు ఏంటంటే పానీపూరి వాళ్ళు
ఆ పార్కింగ్లో కూడా
లేదు, పళ్ళ షాపులు కూడా మూడేసి బళ్ళు ఉన్నాయి.
పళ్ళ షాపులు ఉన్నాయండి, పానీపూరీలు ఉన్నాయండి, 3-5 బళ్ళు 4-5 బళ్ళు కూడా ఉన్నాయండి. ఉంటే మనుషులు లేకపోతే జీతాలు పెట్టి కూడా చేయించుకుంటారండి. ఇప్పుడు ఇందులో భయపడవలసిన అవసరం లేదు. ఇప్పుడు ఎందుకు చెప్పంటే ఇప్పుడు మీ దగ్గర ఉన్నారు ఆర్టీఓ ఆయన, అతను కూడా చెప్పడానికి కూడా భయపడుతున్నారు. అతను ఆ మాట చెప్పడం కూడా భయపడుతున్నారండి. వీళ్ళకి వద్దు ఆయన వచ్చి చేసుకుంటున్నారండి. అతను ఈ బళ్ళు వేసే వాళ్ళు జీతాలు పెట్టించుకోవాలంటే బళ్ళు కూడా చెప్తున్నారండి. ఇందులో భయపడవలసిన అవసరం భయం లేదండి. చూపించమని చూపించేస్తామండి. ఇప్పుడు ఎవరు ఒకరి మీద ఒకరికి పగలు వెళ్తే నేను అంటే ఎవరు మాట్లాడలేదండి. బళ్ళు అయితే ఎలా ఉన్నాయండి అయ్యారు, మీరు ఒక పని చేయాలండి. ఎత్తారు కొన్నా సిగరెట్ కూకొని అందరూ ఒక్కొక్క బండి 6 అడుగులకి ఒక బండి పెట్టుకొని పార్కింగ్ అంటే మనిషి ఒక బండి అండి. పార్కింగ్కి ఒక 6 అడుగులు వేసేలాగా మళ్ళీ 6 అడుగులకి ఇంకో బండి కదండి. అలా మాట్లాడుకోవాలండి అయ్యారు. వచ్చాక ఎలా మాట్లాడుకోనండి, ఇదే జరిగింది. బండి ఒక 6 అడుగులు పెట్టుకుంటామండి, 6 అడుగులు మళ్ళీ ఇంకొక 6 అడుగులు వేసండి పార్కింగ్కి మళ్ళీ అలా పెట్టుకునేలాగా. అంతే తప్పండి ఒక్కొక్కటి 2 బళ్ళు పెట్టుకోండి, బండి వెనక కూడా బండ్లు పెట్టుకోనండి, వ్యాపారం చేస్తున్నారండి.
ఇప్పుడు మెయిన్ షాప్ వాళ్ళకి సంబంధించిన ఏమన్నా ఇందులో వ్యాపారస్తులు ఉన్నారు కొంతమంది.
నేనవుతా అండి సాయి మెడికల్ కాడి నుంచి అండి మా ఆవిడ ఈవిడ ఒకటండి, ఇంకో నాలుగు ఒకటండి, ఏంటంటే బొబ్బాయి ఒకటండి, అంటే వీళ్ళు అవుతే మాత్రం మొత్తం మూసేస్తున్నారండి. ఒక బండి కాదు కదా, టీ తెచ్చుకోవడానికి కూడా ఖాళీ ఉండదండి. ఇక్కడ పరిస్థితి అదండి. అక్కడ అవుతే అండి గ్యాస్ స్టవ్లు పెద్ద పెద్ద పొయ్యిలు పెట్టేసండి, ఇడ్లీలు చపాతీలు పూరీలు కూడా వేసేస్తున్నారండి ఇంట్లో ముందుగా. అక్కడ ట్రాఫిక్ అండి.
వర్క్షాప్ మామూలుగా రన్ అవుతుంది.
రోడ్డు మీద మళ్ళీ బండి పెట్టుకుంటారు.
ఏంటి ఇవన్నీ ఏంటి బండి
చాలా సార్లు చెప్పామండి, కావలేదు.
ఏంటి బండి ఉందనుకోండి, బండి వెనకాల బండి పెడుతున్నారండి. ఇంత దారుణంగా ఉంటుందండి. చెప్తే అండి ఏమంటే ప్రెసిడెంట్ గారికి వెళ్ళి చెప్తున్నామండి, వైస్ ప్రెసిడెంట్ చెప్తున్నామండి, మరి మనం ఎంత చెప్పినా ఆలకించలేదు వాళ్ళు అని అంటే నేను కూడా వీళ్ళ సాయి మెడికల్ కాడ ఎవరు బండ్లు ఎదురుకొచ్చేస్తున్నాయి కదా ఇలా పెట్టుకుంటున్నారు, రేపు పొద్దున మీ పెట్టుతానికి అందరూ కూడా పాడైపోతాం కదంటే అండి అసలు మాట వినరండి. వినరండి. ఆ పెట్టారు ఎవరు పెడతారండి? ఏళ్ళే పెడతారండి. ఒక్కొక్క బండి వేసుకుని ఉంటారండి, ఆ బండి తప్ప ఏదో ఉండదండి.
6 అడుగులు కొలిసి ఇచ్చామండి. 6 అడుగులు 3 రోజులు ఇచ్చారండి, 4 రోజులు
నాలుగు రోజులు మొత్తం బేస్ చేశారండి. ఎక్కడ చెప్పమండి, ఇలా చేస్తున్నారండి. బండి అయితే మాత్రం నిర్ణయించుకుంది ఇదండి. 6 అడుగులు బండి పెట్టుకొని ఇంకొక 6 అడుగులు వేసి ఇంకో బండి పెట్టుకునేలాగా పార్కింగ్ ఉండేలాగా చేసుకున్నాం.
మీరు కంట్రోల్లో తేగలరు, రెండు బళ్ళు వస్తాయి. అవి 6 అడుగులు ఖాళీ బండి పెట్టే ప్లేస్ అంతా మొత్తం వేస్తే ఎంతమందికి అందుబాటులో?
మన బళ్ళు ఏంటంటే
అన్ని బళ్ళు ఉంటాయండి. కొంతమంది సైకిల్ మీద వెళ్తూ వాళ్ళు ఉన్నారు, కొంతమంది నేల దుకాణాలు వెళ్తారు, కొంతమంది బళ్ళు ఉన్నాయి.
బళ్ళు అన్ని ఉండవు.
లాస్ట్ ఎక్కువ బళ్ళు ఉంటాయి.
ఏ రకంగా అయినా ఎన్ని దుకాణం
మనిషికి ఇప్పుడు మా కుటుంబం ఉందండి, నా కుటుంబం నాకు ఒక బండి వచ్చిందంటే అలా లెక్కేసుకుంటే ఒక 40, ఒక 50 లోపు ఉంటాయండి. నాకు అంతకంటే ఎక్కువ ఉండవండి. ఇప్పుడు 2 బండ్లు 3 బండ్లు పెడతాం వల్ల 100 బళ్ళు అయిపోతుంది, 200 బళ్ళు అయిపోతున్నాయి. ఈ రకంగా చేస్తున్నాను.
కుటుంబానికి ఒకటే ఉండాలని మీలో మీరు చేస్తారు, మేము
మరి అదే మేము చేసేసుకున్నాం అన్నమాట. మా ప్రెసిడెంట్ గారు ఆ రోజు మాకు చెప్పారు, చేసుకున్నాం. మా ప్రెసిడెంట్ గారే చెప్పారండి అన్నమాట.
ఏ ఇన్ఫర్మేషన్ మీ దగ్గర లేదు. ఏదో ఆశీలకి ఇచ్చాం, ఆశీలు డబ్బు వస్తుంది, అంత పరిమితం అయిపోదాం అనుకుంటాం. వాళ్ళు ఏం చేస్తున్నారో బయట, వాళ్ళు ఎంత వసూలు చేస్తున్నారో, వాళ్ళు ఏ విధంగా ఇల్లీగల్ షాప్స్ని అలౌ చేస్తున్నారో మీరు అబ్జర్వ్ చేయట్లా. మెయిన్ ప్రాబ్లం అది. మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ కొద్దిగా సార్ట్అవుట్ చేయండి ఇదంతా మీరందరూ కూర్చొని. అదేనండి గారు, మీ ఇద్దరికి జత ఎవరిని వేసుకుంటారు? దత్తు సింగ్ గారు, మీరు ఎవరో ఒక ఇద్దరిని వేసుకోండి. మీలో ఎవరు ఉంటారో చెప్పండి నలుగురు. అదే మీరు కూర్చున్నప్పుడు డిసైడ్ చేయండి. నెలలకి ఉండాలని బజ్జీలో ఒకళ్ళు, పూల బళ్ళు ఒకళ్ళు, పళ్ళు ఒకళ్ళు, అలాగంట. అది మీరు మీరు అనుకుని చెప్పండి ఎవరెవరో. మరి ప్రత్యేకంగా ఉత్పన్నమైంది. గతంలో ఇప్పుడు ఎస్ఐ గారు చెప్పినట్టుగా ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఇక్కడ శ్రీనివాస్ నాయక్ గారు ఎస్ఐగా వచ్చి చేరిన తర్వాత వారు ఇక్కడ ట్రాఫిక్ అంతా అస్తవ్యస్తంగా జరుగుతూ ఉంది, దీన్ని కంట్రోల్ చేయాలంటే మధ్యలో ఉన్న తోపుడు బళ్ళని లేకపోతే ఈ షాపుల్ని, చిన్న షాపుల్ని అన్నింటినీ క్లియర్ చేసి ఒక క్రమబద్ధీకరిస్తే బాగుంటుందనేది వారు చెప్పడం, దానికి నేను అభ్యంతరం చెప్పడం జరిగింది. తర్వాత వర్తకులంతా వచ్చి కొన్ని సమస్యలు చెప్పడం, అప్పుడు ఎస్ఐ గారిని, సిఐ గారిని మీతో ఒకసారి మాట్లాడి మీ నుంచి కొంత సహాయ సహకారాలు తీసుకుని ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా చేయాలనేది వారికి చెప్పడం, వారు బహుశా 2 సార్లు 3 సార్లు మీతో సమావేశాలు ఏర్పాటు చేయడం కూడా జరిగింది. కాకపోతే ఏమైందంటే మీలో మీకున్నప్పుడు ఇప్పుడే చూసాం, అనేక వ్యత్యాసాలు ఉన్నాయి మీలో మీకు. రకరకాలుగా చిన్న వ్యాపారస్తులు ఒకటి, ఫ్రూట్స్ చేసుకునే వాళ్ళు ఒకళ్ళే, ఈ బజ్జీలు పానీపూరీలు చేసుకునే వాళ్ళు ఒకళ్ళే, వీళ్ళందరూ వీళ్ళల్లో వీళ్ళకే కొంత వ్యత్యాసాలు ఉన్నాయి. ఈ వ్యత్యాసాలు మీరు ఇలాగా పెంచుకున్నంతసేపు బయట వాళ్ళు మీతో ఆడుకుంటూ ఉంటారు. అది వాస్తవం. మీకు అసోసియేషన్ ఉంది, మీకు ఒక సంఘం ఉంది. ఆ సంఘం చేయాల్సిన పని ఏంటంటే మిమ్మల్ని యునైట్గా తీసుకెళ్ళడంతో పాటు కొన్ని నిర్ణయాలు కూడా వారు తీసుకోవాల్సిన అవసరం ఉంది. వారి నిర్ణయం తీసుకోకుండా మన మాట వాళ్ళు వినరు వీళ్ళు వినరు అని లైట్గా వెళ్తే మాత్రం ఈ సమస్య ఈ సంవత్సరం ఇప్పుడు ఏదో సాల్వ్ చేస్తాం, కొంతకాలం జరుగుతుంది, మళ్ళీ ఉదాసీనత వస్తుంది, మరలా సమస్య మొదటికి వస్తుంది, మరలా ఈ కరెక్ట్ ఇలా వస్తూ ఉంటే మీకు ప్రతిసారి ఇటువంటి సమస్య ఎదురవుతూ ఉంటే మీకు కూడా ఇబ్బందికరంగానే ఉంటుంది. అది కాకుండా పర్మనెంట్గా ఒక అవగాహనకు వచ్చినట్టయితే ఆ అవగాహన ప్రకారంగా దాన్ని మీరు తూచా తప్పకుండా ఆచరించి, ఇటు అధికారులు తూచా తప్పకుండా ఆచరిస్తే ముఖ్యంగా ప్రయాణికులకి, ఆ ప్రాంతంలో ప్రయాణం చేసేవాళ్ళు కానీ, ముఖ్యంగా తహసీల్దార్ గారు, వీరన్న గారు లాంటి బాధితులకి ఉపశమనం కలుగుతుంది. రైల్వే స్టేషన్కి వెళ్ళే వాళ్ళు అవ్వచ్చు, లేకపోతే అన్నిటికన్నా ప్రధానమైనది అంబులెన్స్ వెళ్ళడానికి కానీ ఫైర్ ఇంజిన్ వెళ్ళడానికి కానీ అవకాశం లేని పరిస్థితి వస్తే అది తీవ్రమైన ఇబ్బందులు కలిగే పరిస్థితి. మీరు ఒక హాఫ్ అన్ అవర్ మీ వల్ల ఈ ఫైర్ ఇంజిన్ ఆగిపోతే అక్కడ జరిగిన నష్టం ఎంతో ఆలోచించండి. మీరు ఒకసారి అది ఆలోచన చేసినట్టయితే మీలో కూడా ఒక రియలైజేషన్ తప్పనిసరిగా వస్తుంది. మీకు ఇక్కడ అరగంటలో జరిగిన వ్యాపారం అక్కడ ఒక గృహమో లేకపోతే 10 గృహాలు లేకపోతే ఇంకొకటో ఏదో మొత్తం దగ్ధమైపోయిన పరిస్థితి. ఈ హాఫ్ అన్ అవర్ ముందు ఈ అగ్నిమాపక శాఖ అక్కడికి వెళ్ళి ఉండుంటే అక్కడ ఎంతో కొంత నష్ట నివారణ జరిగి ఉండేది. అదేవిధంగా ఒక ప్రాణాపాయ స్థితిలో ఉన్న వ్యక్తి అంబులెన్స్లో ఉండగా మీ వల్ల అంబులెన్స్ ఆగిపోతే ఆ ప్రాణానికి ఏదైనా ప్రమాదం జరిగితే పరిస్థితి ఏంటో ఒకసారి మీరు ఆలోచన చేయండి. అందువల్ల మీలో మీరు ఈ విధంగా ఒకరిపైన ఒకరు నిందలు వేసుకోవడం. చివరికి నాకు అర్థమైంది ఏంటంటే పంచాయతీ చాలా నిర్లిప్తంగా ఉంది. ఇక్కడ అనధికార వ్యక్తి ఇక్కడ రాజ్యం వెళ్తున్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఇటువంటి పరిస్థితి ఉండడానికి వీల్లేదు. ఏదైతే anaparthiలో రోడ్డును వెడల్పు చేసి ఆ రోజు అప్పుడు ఎమ్మెల్యే గారు ఒక కార్యక్రమం చేపట్టారు. ఆ కార్యక్రమానికి సార్థకత కూడా చేకూర్చాలి. రోడ్డు వెడల్పు లేని ప్రదేశాల్లో అయితే మనం ఏ విధంగా చేయాలనేది ఒక ఆలోచన చేయొచ్చు. అదేవిధంగా వీరన్న గారు ఇంకొక పాయింట్ చెప్పారు, మెయిన్ షాపులలో కూడా చాలా వరకు ముందుకు వచ్చేసి ఆక్రమించేసుకున్నారని. నిన్నటి రోజున వర్తకులందరూ కొంతమంది, అసలు ప్రధాన వర్తక సంఘం ఏమి రాలేదు నన్ను అప్రోచ్ అవ్వాలి, కొంతమంది వర్తకులు మాత్రం వచ్చారు, ఇక్కడే కలిశాను, మిమ్మల్ని పూర్తిగా అక్కడ లేకుండా చేయాలనేది వారు చెప్పారు. నేను కూడా వారికి ఒకటే చెప్పాను, జీవించడం అనేది మనిషి యొక్క ప్రాథమిక హక్కు. రకరకాలుగా జీవిస్తారు, కొంతమంది ఒక రకమైన వ్యాపారం చేసుకుని జీవిస్తారు, కొంతమంది వృత్తి చేసుకుని జీవిస్తారు, కొంతమంది భిక్షాటం చేసి కూడా జీవిస్తారు. ఏదైనా జీవించడం అనేది ప్రాథమిక హక్కు. ఆ ప్రాథమిక హక్కును కాలరాచే అధికారం ఎవరికీ లేదు. కాకపోతే దానిలో ప్రభుత్వం నిర్దేశిస్తుంది ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా చేయాలనే దానిపై. అందువల్ల రేపు వీరితో సమావేశం అవుతున్నాం. వారి అభిప్రాయాలు కూడా తీసుకున్న తర్వాత, మీ అభిప్రాయాలు తీసుకున్న తర్వాత అధికారులు, నాయకులు అందరూ ఒక అభిప్రాయం సేకరించుకొని అందరికీ ఆమోదయోగ్యమైన విధంలో ముందుకు వెళదామనేది వారికి చెప్పడం జరిగింది. ఇప్పుడు మీకు కూడా అదే చెప్పడం జరుగుతుంది. సమస్యని కొంతమంది పక్కదారి పట్టించడానికి ప్రయత్నం చేస్తారు. ఈ కంప్లైంట్స్ కూడా ఇచ్చినవి కూడా అదే విధమైన, ఇందాక ఆదినారాయణ రెడ్డి గారు చెప్పారు, ఈ కంప్లైంట్స్ ఇవ్వడంలో కూడా ఆంతర్యం అదే. ప్రభుత్వానికి చెడ్డ రావాలనో నాయకులకు చెడ్డ రావాలనో కొంత రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. మీరు అవన్నీ సమస్యని జటిలం చేయడానికి కానీ, సమస్యని సాగదీయడం కోసం కానీ కొంతమంది ప్రయత్నం చేయొచ్చు. మీ అందరికీ కొన్ని తప్పుడు సలహాలు ఇచ్చారనేది కూడా ఇప్పుడే కొంతమంది చెప్పడం కూడా జరిగింది. ఇవన్నీ కాదు, సమస్యను ఒక సానుకూలమైన వాతావరణంలో పరిష్కారం చేయాలి, అందరికీ ఆమోదయోగ్యమైన పరిష్కారం రావాలి. ఎవరికి ఇందులో పట్టుదలకపోయే అవసరం లేదు, ఎవరు వ్యక్తిగత స్వార్థం ఇందులో లేదు, మా ఎవరికి వ్యక్తిగత స్వార్థం ఏమీ లేదు. ముఖ్యంగా ప్రజల యొక్క టైము చాలా వాల్యూ. వారు ఎవరైనా ఒక్కొక్కసారి ఒక గోదావరి ఎక్స్ప్రెస్ ఎక్కుదామనో లేకపోతే ఇంకో ట్రైన్ ఎక్కుదామనో ఆఖరి నిమిషంలో బయలుదేరడం కానీ మధ్యలో ఏదైనా చిన్న అవాంతరం వచ్చి కొంచెం లేట్ అవ్వడం కానీ జరిగితే ఇక్కడ ఇందాక ఒక ఆయన చెప్పారు, ఈ బళ్ళు దగ్గర నిలబడి ఉండిపోవడం వల్ల ఆదినారాయణ రెడ్డి గారే ఆ ప్రాబ్లం ఫేస్ చేశారు, వారి కారు అక్కడ పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోయిన పరిస్థితి. ఆ పరిస్థితిలో వీరన్న గారు కూడా చెప్పారు, అక్కడ దిగి నడుచుకుంటూ వెళ్ళామని. అంత సమయం ట్రైన్కి లేకపోతే వాళ్ళ పరిస్థితి ఏమిటి? ఆవేళ ఆ ట్రైన్ మిస్ అయిపోవడం, దానివల్ల ఎంతో విలువైన సమయం వారికి పోవడం. లేకపోతే ఎవరైనా ఏ హైదరాబాదు హాస్పిటల్కి వెళ్ళేవాళ్ళు ఇంకొకళ్ళు పేషెంట్లు ఉంటే వాళ్ళు ఎంత ఇబ్బందికరమైన పరిస్థితి ఫేస్ చేస్తారో ఒకసారి మీరు ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఇది రాజకీయం చేయడం కోసం, రాజకీయ లబ్ధి పొందడం కోసం ఇక్కడ మేము ప్రయత్నం చేయం. మీకు ఒక సమస్య వచ్చింది, ఈ సమస్యను సానుకూలంగా ఏ విధంగా మీకు, మాకు, ప్రజలకి, అదేవిధంగా రెండో పక్కన ఉన్న వర్తకులకి, అధికారులకి ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా ఏ విధంగా సామరస్యంగా పరిష్కారం చేయాలనే ఒక ఆలోచనతోనే ముందుకెళ్తా ఉన్నాం. అందుకోసమే దీన్ని ఇప్పటికే నేను మధ్యలో మరి ఒక విజయనగరం వెళ్ళడం, హైదరాబాద్ వెళ్ళడం, విజయవాడ వెళ్ళడం, ఇవన్నింటిలో 2-3 సార్లు డేట్లు అనుకుని కూడా ఇది మీటింగు లేట్ అయింది. ఇప్పటికే మీలో అనేక మంది చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. అందుకోసం రేపే ఇప్పుడు మీరు నలుగురు మీ నుంచి ఎవరు వస్తారనేది డిసైడ్ చేసుకుని ఎంపీడీఓ గారికి పేర్లు చెప్పండి. రేపు ఎక్కడ కూర్చుంటారో ఎంపీడీఓ ఆఫీస్లోనో లేకపోతే పోలీస్ స్టేషన్లోనో ఎక్కడో చోట కామన్ ప్లేస్లో కూర్చుని, అదేవిధంగా నాయకులు ఆదినారాయణ రెడ్డి గారు, దత్తుడు సీని గారు ఉంటారు, మిగిలిన ఇంకొక ఇద్దరు నాయకులు ఉంటారు. అదేవిధంగా వర్తక సంఘం నుంచి కూడా ఇద్దరు ముగ్గురు వాళ్ళు సభ్యులు ఉంటారు, అధికారుల నుంచి ఉంటారు. అందరూ కలిసి చర్చించుకొని ఒక సామరస్యంగా ఒక అందరికీ అనుకూలమైన నిర్ణయాన్ని తీసుకోమని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. మీరు తీసుకున్న నిర్ణయాల్లో ఏదైనా 1-2 విషయాలను సరిచేయాల్సి వస్తే అప్పుడు మేమంతా కలిసి సరిచేసి మీ అందరికీ ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తామని తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి హాజరైన వేదిక పైన ఉన్న అధికారులందరికీ, ఎన్డీఏ నాయకులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you.